అన్న, గడిచిన 10 సంవత్సరాల కాలంలో మన టీడీపీ ప్రభుత్వం చూసాం, వైసీపీ ప్రభుత్వం చూసాం కదా, ఏ ప్రభుత్వం అభివృద్ధి చేసిందంటారు? ఏ ప్రభుత్వం పరిపాలన బాగుందంటారు?
వైసీపీ.
అంటే ఎట్లా అంటారు?
ఇప్పుడు అతను వచ్చిన తర్వాత సిస్టమ్స్ అన్ని మార్చేశాడు. గ్రామ పరిపాలన వచ్చేసింది, సచివాలయాలు వచ్చేసినాయి. ఒక ఎంఆర్ఓ ఆఫీసుకు పోతే 3-4 రోజులు తిరగాలి, ఆ పరిస్థితి లేదు కదా. ఇప్పుడు వాలంటరీ సిస్టమ్ పెట్టాడు, ఇంటింటికి వాళ్ళు వస్తున్నారు, మనకి ఏం కావాలో వాళ్ళు ఇస్తున్నారు.
కానీ ఇప్పుడు రావట్లేదు అని అంటున్నారు కదా, ఇప్పుడు వాలంటీర్లు లేరు కదా ఇప్పుడు
ఎవరండి పక్కాగా వస్తుంది. ఈ ఎలక్షన్ల వలన ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు ఆపారు. తర్వాత మళ్ళీ వైసీపీ ప్రభుత్వమే వస్తుంది, మళ్ళీ వాలంటీర్లు వస్తారు.
అని ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు మరి ఇప్పుడు?
ప్రజలు చెప్తున్నారు కదా.
మరి ఇప్పుడు ఇద్దరికి ఈక్వల్ గా అయితే లేదు.
ఇప్పుడు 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 ఈ న్యూస్ ద్వారా అందరికీ తెలుస్తుంది. Just like social media, social media వల్ల అందరికీ తెలుస్తుంది మాకు కూడా ఏ ప్రభుత్వం వస్తుంది, ఏది మంచిది, ఏది నమ్మకం, ఏది అబద్ధం అనేది. అది దాని మీదే నమ్మకం మాకు, వైసీపీ వస్తుందని.
ఎలా వచ్చింది అనుకుంటున్నారు మరి అయితే?
ప్రజలు వేస్తారు కదా, ఖచ్చితంగా 100% వేస్తారు. ఆయన అంటున్నాడు కదా ఒక పక్క, నేను చేసున్నాను అని నమ్మితేనే వేయండి నాకు అంటున్నాడు కదా. ఎవరు చెప్తారు అంత ఛాలెంజింగ్గా?
మరి సగం మంది మాకు సంక్షేమ పథకాలు అందలేదు, సరిగ్గా అభివృద్ధి జరగలేదు అని కూడా చెప్తా ఉన్నారు కదా.
అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి వచ్చినాయండి నాకు తెలిసి.
మరి నిరుద్యోగం కూడా పెరిగిపోయిందని అంటున్నారు కదా, నిరుద్యోగం కూడా పెరిగిపోయిందని అంటున్నారు కదా.
I'm ఎంప్లాయీ రిటైర్డ్. ఆయన వచ్చిన తర్వాత ఫస్ట్ 2 ఏళ్ళు కరోనా వచ్చింది కదా, 2 సంవత్సరాలు కరోనా వచ్చింది అవునా? 2019 నుంచి 2020 వరకు దేశమే అల్లాడిపోయింది. తర్వాత 2,30,000 ఉద్యోగాలు ఇచ్చాడుగా. సచివాలయం వ్యవస్థ పెట్టినప్పుడే కదా ఉద్యోగాలు వచ్చినాయి. మరి
మరి అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వం నుంచి అందిన కరోనా టైంలో సాయం ఎలా ఉందంటారు?
ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్. ఏ స్టేట్ కూడా చేయలే. కరోనా టైంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసినంతగా, జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత ఇదిగా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చేయలే. అంత ఎక్సలెంట్గా చేశాడు.
అసలు ఎలా జరిగిందంటారు? ఏమేమి జరిగిందంటారు?
ఇంటింటికి తిరిగారండి. ఇంటింటికి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఏం కావాలని మెడిసిన్స్ కూడా ఇచ్చారు ధైర్యంగా. అసలు అది గొప్ప విషయం. అది ధైర్యంగా వాళ్ళు వచ్చి మెడిసిన్స్ ఇవ్వడమే గొప్ప విషయం.
అయితే మరి ఇక్కడ మన గ్రామంలో అభివృద్ధి చూసుకుంటే కనుక కావలి నియోజకవర్గంలో ఎలా జరిగిందంటారు?
కావు ఎక్సలెంట్, బాగా జరిగింది. జరగలేదని ఎవరన్నారు? బ్రహ్మాండంగా జరిగింది
రోడ్లు వేయలేదని కూడా చెప్తా ఉన్నారు అందుకని.
సార్. ఇప్పుడు 5 ఏళ్ల ప్రభుత్వంలో ఎంత డెవలప్మెంట్, ఉద్యోగాలు ఇవ్వడం డెవలప్మెంటే, నాడు నేడు కింద స్కూళ్ళు మార్చడం డెవలప్మెంటే, అమ్మ పథకం అని విద్యార్థులకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం డెవలప్మెంటే, ఆరోగ్యశ్రీ లిమిట్ పెంచడం డెవలప్మెంటే, సచివాలయాలు ప్రతి వార్డుకి సచివాలయం పెట్టడం డెవలప్మెంటే, రోడ్ల డెవలప్మెంటా చెప్పండి? రోడ్ల అంతకుముందు గత ప్రభుత్వాలు ఎన్ని వేసినాయి రోడ్లు?
ఎన్ని నీళ్ళు ఇచ్చినాయి? పోలవరం దేని వలన దెబ్బతినింది? ఎవరి వలన దెబ్బతినింది? పోలవరం అప్పుడున్నప్పుడు ఎందుకు కంప్లీట్ చేయలేదు వాళ్ళు? ఇప్పుడు పోలవరం చూపిస్తున్న పోలవరం రాంగ్ కన్స్ట్రక్షన్ ఎందుకు జరిగింది? మన వరదలు వచ్చినప్పుడు అది ఒక పార్ట్ దెబ్బతింటేనే కదా ఆగిపోయింది అది. ఇట్లా బ్రహ్మాండం చేశాడండి.
మరి అయితే ఇక్కడ ప్రతాప్ రెడ్డి గారు ఈసారి హ్యాట్రిక్ కొడతారంటారా?
100% కొడతాడు.
మరి ఇప్పుడు కాదు కృష్ణారెడ్డి గారు కూడా ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారు అని విన్నాము, ఎట్లా ఉండబోతుంది మరి ఆయనకి, ఎట్లా ఎదుర్కోబోతున్నారు?
కష్టపడాలి, అతను బాగా కష్టపడాలి. ప్రతాప్ రెడ్డితో కష్టపడాలి, ఫైట్ చేయాలి.
మరి అయితే ఈసారి ఇక్కడ నెల్లూరు జిల్లాకి ఇద్దరు ఎంపీలు ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారు, విజయసాయి రెడ్డి గారు కానీ అటు చూసుకుంటే ప్రభాకర్ రెడ్డి గారు కానీ, ఈ వీళ్ళిద్దరికి మధ్య పోటీ ఎలా ఉండబోతుంది?
విజయసాయి రెడ్డి విన్ అవుతాడు.
ఎంత మెజార్టీతో వస్తారంటారు?
అది మెజార్టీ నేను చెప్పలేను.
మరి విజయసాయి రెడ్డి గారు ఇక్కడ అసలు ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారు కదా, ఎట్లా విన్ అవుతారని చెప్పేసి చెప్తున్నారు, జనాల రెస్పాన్స్ ఎలా ఉందంటారు?
ప్రతి ఒక్కరు జగన్ గారిని చూసి ఓటేస్తున్నారండి, అంతే. ఇంకా నా ఆన్సర్.
మరి అయితే ఫైనల్ గా జగన్ గారికి ఎన్ని సీట్లు వస్తాయంటారు?
135, 140 దాకా వస్తాయి.
Please subscribe dot news.